హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. గత వారం రోజుల నుంచి PRK entertainment YouTube ఛానల్లో మనం ఎటువంటి వీడియోలు అప్లోడ్ చేయడం లేదండి. కొంచెం వైరల్ ఫీవర్ ఉండడం వల్ల మనము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అందులో ప్రొఫైల్స్ కూడా కొత్తవి తీసుకోవడం లేదు. So P R K entertainment YouTube channel తరపున మన నెంబర్కి చాలామంది కాల్ చేశారు. నేను ప్రతి ఒక్కరికి కూడా ఒకటే మాట చెప్తున్నా, సార్ మనం కొత్త ప్రొఫైల్స్ తీసుకోవడం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ పాత వాళ్ళు ఉన్నారు, ప్రొఫైల్స్ తీసుకొని వాళ్ళ పెండింగ్ పడ్డాయి చాలామందికి. సో ఈ పాత వాళ్ళందరికీ కంప్లీట్ చేసిన తర్వాత మనం కొత్త ప్రొఫైల్స్ తీసుకుంటాము అని ప్రతి ఒక్కరు కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాము. లాస్ట్ వీడియోలో కూడా చెప్పామండి, మనకు కొంతమంది ఫీజు కట్టి లేదా ఫ్రీ మ్యాచెస్ ఆల్రెడీ మొత్తాన్ని చెప్పాలంటే ప్రొఫైల్స్ చాలా ఉన్నాయండి, మనం కమిట్మెంట్ అయిన ప్రొఫైల్స్. సో ఈ కమిట్మెంట్ అయిన ప్రొఫైల్స్ చాలా ఉండడం వల్ల మనం కొత్త వాళ్ళ ప్రొఫైల్స్ తీసుకోలేకపోతున్నాము ఆల్రెడీ, ఎందుకంటే ఇలా పెండింగ్ ఉన్నాయి. వీళ్ళవి కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే నేను కొత్త ప్రొఫైల్స్ తీసుకుంటాను అని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఓకే, సరే, ఇవాళ వీడియో ఏంటంటే స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు శివాని అండి. పేరు శివాని, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, క్యాస్ట్ కమ్మ అండి, కమ్మనాయుడు, ఊరు శ్రీకాకుళం. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల మేడం గారికి వాళ్ళ భర్తతో విడాకులు అయిపోయినాయంట. మేడం గారికి వాళ్ళ భర్తతో విడాకులు అయిపోయినాయంట. సో అందుకు మేడం గారు సేమ్ క్యాస్ట్ వాళ్ళను సేమ్ క్యాస్ట్ వాళ్ళను వయసు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండేవాళ్ళు, సేమ్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా లేదా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే, మేడం గారి పిల్లలు కూడా లేరండి, వయసు ముప్పై రెండు సంవత్సరాలు కానీ పిల్లలు లేరు. ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉండాలా, సేమ్ క్యాస్ట్ ఉండాలా, కమ్మనాయుడు, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ బయోడేటా మాకు పంపించండి. పంపించిన తర్వాత మేము ఆ ఫోటో బయోడేటా వాళ్ళ పేరెంట్స్కు పంపించేసి మాట్లాడి వాళ్ళకి నచ్చితే మీకు తదుపరి ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
అని నేను చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి వస్తున్నాను. బట్ ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫొటోస్ అండ్ బయోడేటా మాకు పంపిస్తారండి. పంపించిన తర్వాత సార్ మేము పంపించాము, మాకు ఎటువంటి రిప్లై రా రాలేదు, ఎటువంటి రిప్లై ఇవ్వలేదు అని చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. మీ ఫొటోస్ అండ్ బయోడేటా మాకు పంపించినప్పుడు నేను ఎటువంటి ప్రొఫైల్ ఇవ్వలేదంటే ఆల్రెడీ ఆ ప్రొఫైల్ అయిపోయినట్టు లేదు. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఇవి ఫేక్ ప్రొఫైల్ అండి అని నేను ప్రతి ఒక్క వీడియోలో కొన్ని కొన్ని చెప్పుకుంటూ వస్తున్నానండి. ఆ వీడియో మీరు చివరి వరకు చూడకుండా, వీడియో చాలామంది ఏంటంటే చివరి వరకు చూడకుండా జస్ట్ స్క్రీన్ పైన ఏదో ఆ తమ్మునేలు చూసి ఆ తర్వాత ఫోన్లు చేసి ఈ ప్రొఫైల్ గురించి అడుగుతున్నారండి. మీరు అందుకే ప్రతిదీ కూడా వీడియోలో నేను ప్రతిదీ క్లారిటీగా క్లియర్గా చెప్పుకుంటూ వస్తున్నాను. మీరు ఈ వీడియో చివరి చివరి వరకు చూడాలి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. కొంతమంది ఏంటంటే వీడియో చివరి వరకు చూడకుండా మధ్యలో వరకు చూసి కాల్ చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ కన్ఫర్మేషన్ చేసుకోండి, వీడియో చివరి దాకా చూడండి. ఓపిక్గా మీరు ఫోన్ చేసి అంటే క్లారిటీ లేకుండా ఫోన్ చేసి అడుగుతున్నారు చాలామంది. జస్ట్ ఒక రెండు నిమిషాలు మన కోసం మీరు ఆ ఓపిక్గా వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని మాకు ఫోన్లో తెలియజేయండి. అంతేగాని జస్ట్ తమ్మునేలు చూసి మాత్రం ఎవరు మోసపోవద్దు. నేను ప్రతి ఒక్క పర్సన్కి కూడా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటూ వస్తుంది ఏంటంటే తమ్మునేలు చూసి మోసపోవద్దు, స్క్రీన్ పైన ఫోటో చూసి మోసపోవద్దు, వాళ్ళు ఏదో పేర్లు రాస్తారు కదా, పేరు, ఊరు, వయసు, ఇలా చూసి మోసపోవద్దు. ఏదో లివింగ్ రిలేషన్ అని ఏదో ఫోటోలు పెట్టి ఫేస్బుక్లో ఫోటోలు పెట్టి అలా చూ పక్కదో పట్టిస్తున్నారు అనమాట ప్రజల్ని. సో అటువంటి విధంగా మీరు మోసపోవద్దు. నెక్స్ట్ ప్రతిదీ క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. ఒక అతను ఏంటంటే పల్లెలో ఏదో వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. స్క్రీన్ పైన ఒక అందమైన అమ్మాయి ఫోటో కనపడుతుంది. అమ్మాయి అంద అందమైన అమ్మాయి ఫోటో కనపడిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ఏదో మాట్లాడాలా చేయాలనిపిస్తుంది. ఆ ఉద్దేశంతో జస్ట్ ఫోన్లు చేస్తారు. ఆ ఫోన్ చేసిన తర్వాత ఆ అమ్మాయి కావాలి అంటే ఏదో ఇంత అమౌంట్ కట్టండి అని వెంటనే వెంటనే ఫోన్ చేసేది అమౌంట్ పంపిస్తారనమాట. పంపించిన తర్వాత next day next time amount పంపించిన నెక్స్ట్ మినిట్ నెంబర్ బ్లాక్లో పెడుతున్నారు. సో ఇలా జరుగుతుందనమాట. అరే మనం ఉండే ఇది ఏంది, మనం ఆ అమ్మాయికి నచ్చుతామా లేదా, ఫస్ట్ ఆ అమ్మాయి మనకు నచ్చింది, మనం ఆ అమ్మాయికి నచ్చుతామా లేదా, ఆ అమ్మాయి మనల్ని ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటున్నారు అని ప్రతి ఒక్కరు కూడా మనకు మనసులో కలగాల. అలా కలిగినప్పుడు మాత్రమే మన గురించి ఏదో వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు కొట్టేద్దాము అమ్మాయిని సెట్ చేస్తారంటే ఇది బ్రోకరిజం కాదండి, ఇది ఇది బ్రోకర్ పని కాదు కదా. పెళ్లి సంబంధం అనేది చాలా పవిత్రంగా ఉండాలి. నెక్స్ట్ లివింగ్ రిలేషన్లో ఏంటంటే కొంతమంది మాత్రమే అండి, కొంతమంది మాత్రమే లివింగ్ రిలేషన్లు ఓకే అవుతున్నాయి, అందరికీ ఓకే కావడం లేదు కూడా, కావు కూడా.
ఏదో నూటికి థర్టీ పర్సెంట్ మాత్రమే లివింగ్ రిలేషన్లు ఓకే అవుతాయి, అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికీ ఓకే కావు. నేను ఓకే చేస్తాను అన్నప్పుడు, కమిట్మెంట్ అయినప్పుడు మాత్రమే ప్రొసీడ్ కావాలా, లేదంటే వద్దు. ఏదో ఫోటోలు చూసి మాత్రం దయచేసి మోసపోవద్దు. నేను కొన్ని కొన్ని ఫోటోలు మాత్రము PRKENTERTAINMENT YouTube ఛానల్లో కొన్ని కొన్ని ఫోటోలు స్క్రీన్ పైన పెట్టినప్పుడు నేను ప్రతిదీ చెప్తున్నా, ఇది ఫేక్ ఫోటో, ఒరిజినల్ ఫోటో ఇది కాదు, ఫేక్ ఫోటో అని చెప్పుకుంటూ వస్తున్నా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు మోసపోకూడదు అని. నేను ఇంతవరకు అంటే కొంతమంది ఫీజు విషయంలో మనం రిటర్న్ పంపించే విషయంలో కొంచెం లేట్ అయిపోయింది. వాళ్ళకు కూడా మనం రేపు మండే నుంచి చాలామంది ఉన్నారండి. నేను ఎందుకంటే కొన్ని లిస్టు చదవలేదు కానీ చాలా అంటే చాలామంది ఉన్నారు. వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఈ జంగయ్య యాదవ్, మురళీకృష్ణ, తర్వాత నక్కా పనిందర్, ఇంకా లిస్టు చాలామంది ఉన్నారండి. ఆ లిస్టులో ఉన్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఫీజు మనం వెనక్కి పంపించాల్సిందే కంపల్సరీగా. ఎప్పటికైనా ఫీజు అనేది ఎప్పటి పంపించాల్సిందే, ఇందులో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి, ఇది ఏది ఫేక్ ఫోటో ఏది రియల్ ఫోటో అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. దయచేసి ఎక్కువ వ్యవసాయం చేసేవాళ్ళు, పల్లె వాళ్ళు, పల్లెల్లో ఉండే వాళ్ళు మాత్రమే ఈ వీడియోలు చూసి మోసపోతున్నారు. దయచేసి అలా మోసపోవద్దండి. Kindly I request you, please, దయచేసి మోసపోవద్దు. ఓకే, ఇది స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి ప్రొఫైల్ అండి. సో ఈ ప్రొఫైల్ గురించి అన్నీ చెప్పాము. మీకు ఓకే అయితే దయచేసి మీ ఫొటోస్ అండ్ బయట మాకు పంపించండి. Okay, thank you, thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and support. నిన్నటికి మన సబ్స్క్రైబర్లు ట్వంటీ కే రీచ్ అయ్యాము. Thank you, ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. Thank you so much. Please support me. Me support నాకు ఎప్పుడు కావాలి. Please support me.